హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉన్నటువంటి పులావ్ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. వన్ మీడియం సైజు ఆనియన్ అండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇలాచి, మొరాటి మొగ్గ, నెక్స్ట్ లవంగ, చెక్క, బిర్యానీ ఆకండి. ఇందులో పేస్ట్ పేస్ట్ వచ్చేసి కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసాను. ఇక్కడ వచ్చేసి నేను one and half glass rice తీసుకున్నానండి. వాటిని మంచిగా క్లీన్ చేసుకొని ట్వంటీ మినిట్స్ పాటు సోక్ చేయాలండి. కుక్కర్ పెట్టి కుక్కర్ హీట్ అయిన తర్వాత two three two or three spoons oil వేయాలండి. ఆయిల్ ఎక్కువ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఇంగువ యాడ్ చేయాలండి. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఆనియన్, కరివేపాకు, చెక్క, లవంగ, నెక్స్ట్ ఇలాచి, బిర్యానీ ఆకు, కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయాలండి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గుతుందండి. నెక్స్ట్ మనం ఏదైతే తీసుకున్నామో ఆ పేస్ట్ అనేది యాడ్ చేయాలండి. ఇందులో కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వీటిని వేయించాలండి. ఇందులో నానబెట్టిన రైస్ డైరెక్ట్గా వేయడమేనండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేసానండి. ఒకసారి మిశ్రమం అంతటిని కలుపుకోవాలండి. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్ కాకపోతే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ నేను విజిల్ పెడుతున్నానండి. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. టేస్టీ అయినటువంటి పులావ్ రెడీ అయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీ అయినటువంటి పులావ్ రెడీ అయింది. చూసేద్దామండి టేస్టీ ఎలా ఉందో ఒకసారి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉందండి పులావ్ అనేది. కర్రీలోకి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పవచ్చండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. అదే కాకుండా నెక్స్ట్ బ్రింజాల్ కర్రీలోకి కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. మీరు కూడా ఇలానే ఒకసారి ట్రై చేయండి.
కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.